పిటిషన్ సంతకం పెట్టిందే కౌశిక్ రెడ్డి వివేకానంద్ గారు ఇద్దరు కలిసి ఆనాడు మొదలు పార్టీ ఫిరాయించిన దానం నాగేందర్ కడియం శ్రీహరి తెల్లం వెంకట్రావు ఈ ముగ్గురు మీద డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఇచ్చిందే కౌశిక్ రెడ్డి ఏం తప్పు మాట్లాడింది కౌశిక్ రెడ్డి ఏమన్నాడు ఎవరెవరైతే పార్టీ ఫిరాయించో వాళ్ళ మీద చర్య తీసుకోండి అని స్పీకర్ గారిని అడిగినాం స్పీకర్ గారు చర్య తీసుకోకపోతే హైకోర్టుకు పోయినాం హైకోర్టుకి పోతే హైకోర్టు తీర్పిచ్చింది నాలుగు వారాల్లో మీరు చర్య తీసుకోవాలి మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో ప్రకటించండి లేని పక్షంలో సోమోటోగా నాలుగు వారాల తర్వాత మేమే మళ్ళొకసారి విచారిస్తామని చెప్పి కూడా హైకోర్టు చెప్పింది నేను హైకోర్టుకి గౌరవ న్యాయమూర్తి గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా బీఆర్ఎస్ పార్టీ పరంగా ఎందుకంటే మీరిచ్చిన తీర్పు వల్ల ప్రజాస్వామ్యాన్ని గౌరవించినట్లయింది మీరిచ్చిన తీర్పు వల్ల సుప్రీంకోర్టు తీర్పును గౌరవించినట్టు అదే క్రమంలో ఎప్పుడైతే ఈ ముగ్గురు మీద తీర్పు వచ్చిందో ఆ రోజు కౌశిక్ రెడ్డి గారు మాట్లాడినారు ఏమన్నారు కౌశిక్ రెడ్డి గారు దమ్ముంటే రాజీనామా చేయండి ప్రజాక్షేత్రంలోకి రండి ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ దమ్ముంటే రాండ్రి ఈ పది మందితో రాజీనామాలు చేపియండి మీరు వెంటనే ప్రజాక్షేత్రంలో ఎవరి బలమైందో తేల్చుకుందామని అన్నాడు ఈ మాట ఆ రోజు కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక్కసారి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా రెడ్డి గారు మొన్న హైకోర్టు తీర్పు తర్వాత మాట్లాడి కానీ ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పీసీసీ అధ్యకుడు ఉన్నప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద ఏం మాట్లాడిందో ఒకసారి గుర్తు తెచ్చుకోమను అని చెప్పింది రేవంత్ రెడ్డి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టి చంపమన్నాడు సావుడప్పు కొట్టిపిస్తా అన్నాడు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను ఉరిదీయాలే అని మాట్లాడినాడు రేవంత్ రెడ్డి మరి ఆయన మాట్లాడిన మాటల ముందు మా పార్టీ తరఫున మాట్లాడిన నాయకులు ఎవరు కూడా ఆయన మాట్లాడినంత అసహ్యంగా అంత చండాలంగా ఎవరు కూడా మాట్లాడలేదు సరే పార్టీ మారినరా లేదా అనే చర్చ ఒకవైపు జరుగుతూనే ఉంటే ఇంకోవైపు చాలా దారుణంగా స్పీకర్ కార్యాలయం నుంచి ఏ రోజైతే హైకోర్టు తీర్పు వచ్చిందో పార్టీ ఫిరాయింపుల మీద అదే రోజు సభా సాంప్రదాయాలన్నింటినీ తుంగలో దొక్కుతూ పార్టీ మారినా అని బాహాటంగా ప్రకటించిన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఆరికపూడి గాంధీని పీఏసీ చైర్మన్ గా నియమిస్తూ మరి ఒక తీర్పు తీర్పు కాదు ఒక ఆర్డరు స్పీకర్ కార్యాలయం నుంచి అసెంబ్లీ సెక్రటరీ నుంచి వచ్చింది దాని తర్వాత సహజంగానే హైకోర్టును బేఖాతరు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పును బేఖాతరు చేస్తూ రాజ్యాంగ అసెంబ్లీ సాంప్రదాయాలకు పార్లమెంటరీ పద్దతులకు అన్నిటికీ తిలోదకాలిస్తూ ఇదేం పద్దతి అసలు ఆయన ఏ పార్టీలో ఉన్నాడు అని మా వాళ్ళు అడిగిన అయితే ఇంత విచిత్రమైన పరిస్థితి అంటే ఈరోజు రాష్ట్రంలో మొన్ననేమో నేను మారిన పార్టీ కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చి మారిన అని చెప్పిన ఎమ్మెల్యే నిన్న మొన్నటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా నేను ఎక్కడికోలే పది మంది ఇక మాకు తప్పది పదవి గండం పోయితది మా పదవి అని చెప్పి కొత్త రాగం ఎత్తుకున్నారు దాన్ని మా సోదరుడు ప్రశ్నిస్తే ఆయన ఇంటి మీదకి పోలీస్ ఎస్కాట్ పెట్టి డీసీపీలు అడిషనల్ డీసీపీలు ఏసీపీలు సిఐలు ఒక గేటెడ్ కమ్యూనిటీ లోపలికి ఒక యాభై వంద మంది గుండాగాలు చొచ్చుకొని వచ్చి ఇవాళ ఒక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేసే పరిస్థితి ఇప్పుడే మేము చూసినాం ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడి చేయడమే కాదు వారి ఇంట్లో ఉండే పెద్దలు వారి తల్లిదండ్రులు వచ్చినప్పుడు కానీ లేదా వారి మామగారు వచ్చినప్పుడు కానీ ఉండే రూమ్ ఆ రూమ్ మీద మొత్తం అద్దాలు కొట్టిరు అందులో ఉన్న పెద్దలకు ఏమైనా అయ్యింటే ఏమైనా జరిగింటే జరగకూడదు ఏమైనా జరిగింటే ఎవడు బాధ్యుడు రేవంత్ రెడ్డా లేకపోతే ఇక్కడ దాడి చేయడానికి వచ్చిన అరికెప్పుడు గాంధీ ఈ రకమైన గూండాగిరి ఈ రకమైన దౌర్భాగ్యం హైదరాబాద్ పదేళ్లలో ఎన్నడూ లేదు ఒక ఇంటి మీదే దాడి అది ఎమ్మెల్యే ఇంటి మీదకి దాడికి వస్తుంటే ఫ్యాక్షన్ సినిమాల్లో చూపెట్టినట్టు కార్లకెళ్లి బయటకు వేలాడుకుంటా ఇరవై ఇరవై బండ్లు పెట్టుకుని లైవ్ పెట్టుకుంటా ఆడికెళ్లి దాకా పోలీస్ ఎస్కాట్లో వచ్చిందంటే చేతగాని ఒక హోంమంత్రి చేతగాని ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రానికి ఉండడం వల్లనే ఈ దౌర్భాగ్యం దాపురించింది అసలు రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా నువ్వు ముఖ్యమంత్రివేనా అసలు నీకు అర్హత ఉందా ఇవాళ హైదరాబాద్ లో నడి వీధిలో ఈ రకమైన గుండాగిరి చేస్తే రేపు ఏమైనా జరిగితే ఎవడు బాధ్యుడు నువ్వా నీ ప్రభుత్వమా నీ డీజీపా ఎవరు తీసుకుంటారని నేను అడుగుతా ఉన్నా ఇంత దుర్మార్గమా నీ కనీసం హైదరాబాద్ లో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ముఖం లేదు పేపర్లు రాస్తున్నాయి మన ఆంధ్రజ్యోతి రాసింది ముప్పై రోజుల్లో ఇరవై ఎనిమిది మర్డర్లు ఈనాడు రాస్తది ఈ నగరానికి ఏమైంది అని అదేమి చేతగా చేసేది హోంమంత్రి ఉన్నాడో లేడో తెలియదు ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో ఎవడికి తెలియదు ఢిల్లీకి ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు ఇరవై రెండు సార్లు ఎక్కడు దిగుడు తప్ప పీకిందేమీ లేదు కనీసం హైదరాబాద్ లో శాంతి భద్రతను కంట్రోల్ చేయలేని దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఇవాళ ఒక ఎమ్మెల్యే ఇంటి మీదికి మాత్రం గూండాలను పోలీసులసి కాటించి పంపిన ఒక దౌర్భాగ్యపు చరిత్రహీన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మిగిలిపోతాడు నేను అడుగుతా ఉన్నా మా కౌశికి రెడ్డి అడిగిన ప్రశ్ననే ఏ పార్టీలో ఉన్నావు గాంధీ అసలు మీ పది మంది ఎమ్మెల్యేలు ఎవడైతే పార్టీ మారినరో ఎవరి ఇంటింటికైతే పోయి ముఖ్యమంత్రి అనేటోడు కప్పిండో ఫస్ట్ మీరు ఏ పార్టీలు ఉన్నారో చెప్పండి మీకు ఇప్పటికే స్పీకర్ దగ్గర పిటిషన్లు ఉన్నాయి పది స్పీకర్ గారు కూడా తెల్చాలా ఇవన్నీ కాదు ఇవేమీ లేదు మేము రైతు రుణమాఫీ మీద అడిగితే లేదా వరద బాధితుల తరఫున ప్రశ్నిస్తే లేదా రైతు బంధు ఎప్పుడేస్తావని అడిగితే మహిళా సోదరి మండలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తావని అడిగితే లేదా పెన్షన్లు ఎప్పుడు పెంచుతావని అడిగితే వంద రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తా అన్న సన్నాసి ఎక్కడ తెచ్చిండు ముఖ్యమంత్రి అని అడిగితే తట్టుకోలేక హెడ్ లైన్ మేనేజ్మెంట్ కోసం అటెన్షన్ డైవర్షన్ కోసం ఒక దిక్కు హైడ్రా అని హైడ్రామా ఇంకో దిక్కు ఈ రకంగా ఎమ్మెల్యేల ఇంటి మీదకే గూండాలను పంపడం అంటే దీనికంటే సిగ్గుచేటు ఇంకొకటి ఉండదు తప్పకుండా నేను రేవంత్ రెడ్డి అంటా ఉన్నా చరిత్రలో నీలాంటి పనికి ముఖ్యమంత్రులు నీలాంటి తలమాసిన ముఖ్యమంత్రులు మస్తుగా వచ్చిన మస్తుగా పోయిన పెద్ద పెద్దోళ్లతోనూ కొట్లాడినాం చంద్రబాబుతో కొట్లాడినాం రాజశేఖర రెడ్డితో కొట్లాడినాం కిరణ్ కుమార్ రెడ్డితో రోషయ్య గారితో ఎంతో మందితో తలపడ్డం నువ్వు వాళ్ళందరికంటే కూడా చాలా చిన్నోడు చిట్టినాయుడు నువ్వు చాలా చిన్నోడు నేను మా దగ్గర మా మా భాషలో చెప్పాలంటే హైదరాబాద్ లో బుల్లబ్బాయి అంటారు నీలాంటి వాళ్ళు ఇలాంటి బుల్లబ్బాయిలు చిట్టినాయుడు చాలా మంది నేను